Welcome to MG9 news. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బీవీ. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. కూటమి ప్రభుత్వంపై ప్రజలు హర్షం వ్యక్తం. టీడీపీ కార్యాలయం ప్రారంభించిన ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని అల్వల గ్రామంలో సుపరిపాలనలో పాల్గొన్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గ్రామంలో ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాల గురించి లబ్ధిదారులతో నేరుగా మాట్లాడారు. తల్లికి వందనం పథకంలో లబ్ధి పొందిన మహిళలు ఎమ్మెల్యేగా ఘన స్వాగతం పలికారు. ఆర్డీఎస్ రైట్ కెనాల్ ద్వారా ఎమ్మిగనూరు మంత్రాలయ నియోజకవర్గ ప్రజలకు 40,000 ఎకరాల నుంచి 1,00,000 ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 19.5 కోట్లతో కడిమెట్ల రూరల్ గోనెగండ్ల జనాభా ఎక్కువ అవడంతో 3 జల జీవన్ మిషన్లకు పనులు ప్రారంభమయ్యాయని అన్నారు. ఈ కార్యక్రమంలో Yemmiganur market yard chairman Mallaiah, Gonegandla మండల కన్వీనర్ తిరుపతయ్య, అల్వాల సర్పంచ్ డాక్టర్ బాషా, కడిమెట్ల బాలరెడ్డి, అలవాల లడ్డు సాహెబ్, డ్రైవర్ నూర్ శ్రీను, గోపాల, బేతల బడేసా, H Kairavadi Thimmareddy, Gonegandla town president Ramathulla, advocate Chandra, advocate Venkatesh, doctor Minnalla, Babu Naidu, Alwala గ్రామ కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
అన్నా గోపాలన్నా. అమ్మా సైడ్ ఇయ్యమ్మా.
సైడ్ కన్నా కొంచెం ఒకరు సైడ్ కన్నా ఉంటే ఒకరు మీరు అడ్డం నిలబడుతున్నారు.
అంటే మీ జనాలు ఎంతమంది ఉన్నారు వస్తారు. హై స్కూల్ కావాలని అడుగుతున్నారు మీరు. హై స్కూల్ కావాలంటే ఇప్పుడు నన్ను ఒక నిమిషం నన్ను స్కూల్ తీసుకొని పోయి ఇప్పుడు వస్తా నేను. అక్కడ స్ట్రెంగ్త్ ఉంటే నో ప్రాబ్లం. స్ట్రెంగ్త్ లేకుండా మీరు స్కూల్కి రావాలంటే గతంలో ఏం చేసేవాళ్ళు? అసలు టీచర్లు ఒక్కొక్క స్టూడెంట్కి 30, 40, 50, 60 మంది ఉంటే ఒక టీచరు. మరి ఈరోజు అదే పరిస్థితి కాకుండా లోకేష్ బాబు గారు వచ్చినాక ఒక పద్ధతి ప్రకారం ఈరోజు స్కూల్లో టీచర్లు కూడా ఎంతమంది ఉంటే స్టూడెంట్స్ తక్కువ, 10, 20 మందికి ఒక టీచరు, ఒక సబ్జెక్టుకి ఒక టీచరు ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి, చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇక్కడ పిల్లలు రావడం లేక హై స్కూల్ లేదని చెప్పి అక్కడికి పంపిస్తున్నాం. దానికి ఏదైతే ఉందో ఇప్పుడు నేను స్కూల్కి వస్తా, ఆ స్కూల్లో నిజంగా డిమాండ్ ఉంది, పిల్లలు ఉన్నారు, అక్కడ ఖచ్చితంగా ఉన్నారు అంటే మాత్రం నేను వచ్చి చూస్తాను. దానికి తగ్గట్టు ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుందాం. అదే ఇంకొకటి,
అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పాటు జరుగుతున్నటువంటి సుపరిపాలన తొలిఅడుగు 2.0 కార్యక్రమంలో ఈరోజు గోనెగండ్ల మండలం అల్వాల గ్రామంలో ఇంటింటికి తిరిగేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ, మీరు ఒకసారి గమనిస్తే ఇటు త్రాగు సాగునీటి విషయంలో ముఖ్యంగా గోనెగండ్ల మండలంలో గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్య వైఖరికి గురి చేసిందో అర్థమవుతుంది. ఈరోజు మీరు చూస్తే ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జలజీవన్ మిషన్ ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో సర్వనాశనం చేశారు. ఈరోజు తాగడానికి నీళ్లు ముఖ్యంగా మనకు రెండే రెండు వనరులు, ఒకటి ఎల్ఎల్సి, రెండోది జీడిపి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు రాయలసీమ పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లాలో ఇక్కడికి మన గోనెగండ్ల మండలంలో ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున, గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున గోనెగండ్ల మండలానికి పలు గ్రామాలకు దాదాపు 12-13 కోట్ల రూపాయలతో తాగునీటికి స్కీమ్ తేవడం జరిగింది. 5 సంవత్సరాలు దాన్ని కాలయాపన చేస్తూ ఓన్లీ రేటు పెంచుకున్నారు తప్ప అది 14 నుంచి 16, 16 నుంచి 17కి అయింది తప్ప కనీసం ఒక్క చుక్క నీళ్లు ఒక్క గ్రామానికి ఇచ్చిన పాపాన పోలేదు. ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం ఆశీర్వదించిన తర్వాత పట్టుబట్టి ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఎమ్మిగనూరు నియోజకవర్గం మన గోనెగండ్లలో 19.5 కోట్లతో ఎమ్మిగనూరు రూరల్లో ఉన్నటువంటి కడిమెట్ల పంచాయతీని, అదేవిధంగా గోనెగండ్లలో ఉన్నటువంటి పలు గ్రామాలని అన్నింటినీ కలుపుతూ మళ్ళీ వాటర్ గ్రిడ్ ద్వారా తాగునీటి స్కీమును తేవడం, దాన్ని మళ్ళీ ఇబ్బంది కలగకుండా వెంటనే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో జనాభా విపరీతంగా పెరిగిపోవడం, గతంలో ఉన్న ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని సఫిషియెంట్గా ఆ కెపాసిటీ సరిపోకపోవడం, అదనంగా ఈరోజు మళ్ళీ 3 ట్యాంకులు పెట్టి జలజీవన్ మిషన్ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతోటి అక్కడ కూడా వెంటనే పనులు ప్రారంభించి రానున్న రోజుల్లో పుష్కలంగా గోనెగండ్ల కూడా త్రాగునీరు ఇచ్చేటువంటి పరిస్థితికి ముందుకు పోవడం జరుగుతోంది. ఈరోజు అలువాల గ్రామం చూస్తున్నారు. ఈ గ్రామంలో మొత్తం ఇక్కడ నుంచి ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో దీని నుంచి పలు గ్రామాలకు తాగునీరు పోయేటువంటి గ్రామం ఇది.
మల్టీ విలేజ్ స్కీమ్ దాదాపు 14 గ్రామాలకు నీళ్లు ఇచ్చేటువంటి ఈ యొక్క గ్రామం. మరి ఈ గ్రామంలో ఎంత దారుణం అంటే కొన్ని ఏరియాస్లో ఇప్పటికీ ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సక్రమంగా లేకపోవడం, ఈరోజు ఇంటింటికి పోయినప్పుడు ప్రజలు చెప్పిన దాన్ని తక్షణమే దానికి కూడా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఈరోజు సర్పంచ్ గారు, అదే ఇంకా అలువాల సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు. సర్పంచ్ గారి పరిస్థితి చూస్తే గతంలో వైసీపీ ప్రభుత్వంలో సర్పంచులు చిప్ప పట్టుకుని అడుక్కొని తిన్న పరిస్థితి. మాకు జగన్ గవర్నమెంట్లో గౌరవం లేదు, కనీసం ఒక రూపాయి లేదు వాళ్లకు. ఈరోజు స్థానిక సంస్థల నుంచి సర్పంచులకు గౌరవం ఇస్తూ వారికి నిధులు కేటాయించడం, వారికి డబ్బులు ఇవ్వడం, ఈ రకంగా అన్ని రకాలుగా ఆ యొక్క వ్యవస్థను గౌరవించి ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు ఇక్కడికి వస్తే ముఖ్యంగా అలువాల్లో అత్యంత కీలకమైన సాగునీటికి సంబంధించినటువంటి 4 ఊర్లు, ఇటు పెద్ద నెల్లటూరు, చిన్న నెల్లటూరు, కులమాల అండ్ అలువాల. దీనికి సంబంధించినంత వరకు నేను ఆ రోజుల్లో ఇక్కడ రైతుల కళ ఏదైతే ప్రత్యేకంగా షట్టర్ ఒకటి ఏర్పాటు చేయాలి, దాన్ని వీళ్ళు పలక అంటారు. ఈ ప్రాంతంలో షట్టర్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి పర్మిషన్ తీసుకొని చిన్న ఆ యొక్క కార్యక్రమానికి షట్టర్ ఏర్పాటు చేస్తే నాకెక్కడ పేరు వస్తుందో అని చెప్పి కేవలం ఆ షట్టర్ రైతుల మీద కక్షతో మా పెత్తనం ఉండాలా రైతుల మీద అని చెప్పి గతంలో కోర్టుకు పోయి స్టే తేవడం జరిగింది. ఈరోజు నేను మళ్ళీ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించిన తర్వాత మరొక్కసారి అలువాల గ్రామంలో ఆ స్టే వెకేట్ చేసుకొని రావడం జరిగింది. తక్షణమే ఆ షట్టరు, ఆ పలక ఏదైతే ఉందో చిరకాలం కళ అయినటువంటి అలువాల, పెద్ద నెలటూరు, చిన్న నెలటూరు, కులమాల రైతుల కళ అయినటువంటి ఆ షట్టర్ని అతి త్వరలో ఏర్పాటు చేయబోతున్నామనే శుభవార్త మీకు తెలియజేస్తున్నా.